రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ కొనాలి లేదా అమ్మాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో ఇది. ప్రాపర్టీ డాక్యుమెంట్స్లో జరిగే మోసాలు, తప్పులకు చెక్ పెట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఓ బిల్ తీసుకురాబోతోంది. అదే Registration Bill twenty twenty five. ఈ బిల్ ప్రకారం మీ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ డిజిటల్ కాపీలను గవర్నమెంట్ తీసుకురాబోయే వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. గవర్నమెంట్ వాటిని వెరిఫై చేసి మీ ఆధార్ కార్డుకి ఆ డాక్యుమెంట్స్ని లింక్ చేస్తుంది. అంటే మీ ఫోన్ నెంబర్, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ ఎలా లింక్ అయి ఉంటుందో ఇక నుంచి మీ ప్రాపర్టీ డాక్యుమెంట్స్కి కూడా అలానే ఆధార్ లింక్ కాబోతుంది. దీనివల్ల నకిలీ డాక్యుమెంట్స్ తయారు చేయడం దాదాపు అసాధ్యం. దీనికి మీరు చేయాల్సిందల్లా ఆధార్ కార్డులో మీ పేరు ఎలా ఉంటుందో మీ ప్రాపర్టీ డాక్యుమెంట్స్లో కూడా తప్పులు లేకుండా అదే పేరు ఉండేలా చూసుకోవడం. కొందరికి వంశపారపర్యంగా వచ్చే ప్రాపర్టీస్ ఉంటాయి. ఎవరి నుంచి మీకు ప్రాపర్టీ వచ్చిందో వాళ్ళ పేర్లు కూడా ఆధార్ కార్డులో ఉన్నట్టుగానే డాక్యుమెంట్స్లో కూడా ఉండాలి. అలా అయితేనే డాక్యుమెంట్స్ వెరిఫై అవుతాయి. లేదంటే మీరు ప్రాపర్టీ అమ్మడం లేదా కొనడం పాసిబుల్ కాదు. త్వరలోనే ఈ బిల్ పార్లమెంట్లోకి రాబోతోంది. ఈ బిల్ చట్టంగా మారేలోపు ప్రతి ఒక్కరూ వాళ్ళ డాక్యుమెంట్స్లో ఉన్న కరెక్షన్స్ చేసుకుంటే బెటర్ అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికి బాగా యూజ్ అవుతుందో వాళ్ళకి ఈ రీల్ షేర్ చేయండి.